మనిషిలోని మంచి చెడు పుట్టుకతో వచ్చేవి కావు, చుట్టుపక్కల పరిస్థితులే మారుస్తాయి. ఈ క్రమంలో కొందరు రాక్షసులైతే ఇంకొందరు మనుషులుగానే మిగిలిపోతారు, మరికొందరైతే దేవుళ్లుగా రూపాంతరం చెందుతారు. ఇదే కథాంశంతో Rajendra Prasad ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం అయ్యారే. శివాజీ కథానాయకుడు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ చిత్రం నేడు ప్రేక్షకుల ముందుకు వస్తోంది.
గుండెలో పరుగు పెంచి నా కళ్ళలో నలుపు ఉంచి దూరమైపోతున్నావా నేస్తమా నేస్తమా.
మొదటిసారి లైఫ్లో తప్పు చేశాననే ఫీలింగ్ కలిగింది. తను వెళ్తూ వెళ్తూ చూసిందే ఒక చూపు, అది తట్టుకోలేకపోతున్నాను.
నీ జ్ఞాపకం నీడలా నీ తీరు.
గతంలో Rajendra Prasad శివాజీ కాంబినేషన్లో వచ్చిన సరదా సరదాగా శ్రీరామచంద్రులు, బ్రహ్మలోకం టు యమలోకం, వయా భూలోకం చిత్రాలు ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్వించాయి. అయ్యారే చిత్రం ద్వారా ఈ కథానాయకుడు మరోసారి హాస్యపు జల్లులు కురిపించేందుకు సిద్ధమయ్యారు.
ప్రాణమా.
నార్మల్గా అయితే నాకు వాడి మీద కోపం రావాలి, కానీ అదేంటో నాకు బాధేస్తోంది. ఎక్కడికెళ్ళినా ఏం చేసినా వాడే గుర్తొస్తున్నాడు.
అయ్యారే చిత్రానికి సునీల్ కాశ్యప్ అందించిన బాణీలు ఇప్పటికే ప్రేక్షకాదరణ పొందాయి. శివాజీ సరసన అనీషా సింగ్ కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమాలోని రెండు వేల పన్నెండు సాంగ్ బాగా ప్రాచుర్యం పొందింది.
వచ్చేది రెండు వేల పన్నెండు అన్నదే బాస్ ఎట్టాగో వచ్చేది రెండు వేల పన్నెండు.
ప్రీతం ప్రొడక్షన్స్ పతాకంపై బి సుధాకర్ బాబు అచ్చప్పలు నిర్మించిన ఈ చిత్రానికి సాగర చంద్ర దర్శకుడు.
పరిస్థితుల ప్రభావం వల్ల మనుషులు రాక్షసులుగా మారతారని విన్నాను. కానీ అదేంటో నేను మాత్రం చిత్రంగా దేవుణ్ణయ్యాను.